ఎక్కడంటే ఎక్కడ పోయేసి 1 KD 2 KD sunglasses అనేటివి తీసుకుంటారు. కానీ వాటి వలన వచ్చే ఎఫెక్ట్స్, ప్రాబ్లమ్స్ అనేటివి వాళ్ళు గమనించరు.
-పవర్ ఉన్న వాళ్ళకైతే 8 to 12 months ఒకసారి చేయించుకుంటే మంచిది.
మంచిదన్నమాట. rayban మరియు పోలీస్ ఇలాంటి బ్రాండెడ్ వాటిల్లో ఈ యొక్క ఆఫర్స్ ఉన్నాయి.
Gulf Babai.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొత్త కళ్ళజోడు అంటే సన్ గ్లాస్ కొనడానికి సాల్మియాలో ఉండే ఆప్టిక్ షాప్కి వచ్చాను అనమాట. ఈ ఆప్టిక్ షాప్ గురించి గతంలో కూడా చెప్పాను. సో ఆప్టిక్ షాప్ ఇది కళ్ళజోడు మీరు కొంటే మాకెందుకు చెప్తున్నారు అనే కొన్ని సందేహాలు ఉండొచ్చు. వాటన్నిటికీ చెక్ పెట్టేదానికి ఏంటంటే, ఒక సన్ గ్లాసు ఎండాకాలంలో మనం కొనుక్కోవాలంటే అది ఒరిజినలా కాదా అని చాలా చోట్ల ఇబ్బందులు పడుంటాం. గతంలో నేను కూడా ఒక్కో చోట 30 దినాలు 40 దినాలు పెట్టి ఏదో షాప్లో కొంటాము, వేరే చోటకి వెళ్ళి చూపిస్తే ఇది ఒరిజినల్ కాదంటారు. అలా ఇబ్బందులు పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో దాని గురించి ఏంటంటే ఎంచక్క మనకు telugu మిత్రుడు ఒక ఆయన దావుద్ గారు మనకు పరిచయం అవడంతో నాకు ఈ చాలా విషయాల మీద నాకు క్లారిటీ వచ్చేసింది అనమాట. సో ఆ విషయాలన్నింటినీ మీతో షేర్ చేసుకుందామని చెప్పి, ఒకవేళ మనం ఎండాకాలంలో కళ్ళజోడు కొనాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చోట తీసుకోవాలి, ఏ ఏ క్వాలిటీస్ ఉంటాయి అనేటి అన్నీ తెలుసుకునే దానికి నేను ఈరోజు Salmiya షారా సాలెం ముబారక్లో ఇటు చూస్తే మరీనా మాల్ ఉంది కదా, ఈ మరీనా మాల్కి రోడ్డు దాటుకుని ఇలా కొద్దిగా వచ్చేసామంటే ఇక్కడ ఉంటుంది షాపు బోర్డు వచ్చి కైసర్ అల్ అబియాద్ ఆప్టికల్ షాప్ అని చెప్పి. సో ఈ షాప్లో గతంలో నేను కూడా వీడియో పెట్టాను, వాళ్ళు ఫ్రీ I test చేసి మనకు నార్మల్ కళ్ళజోడు కూడా ఇస్తారు. అలాగే సమ్మర్కి సంబంధించి చల్లటి కళ్ళద్దాలు కూడా వీళ్ళు చాలా ఆఫర్లు పెట్టి అమ్ముతున్నారు. వీటన్నిటిలో నేను ఒకటి అడిగాను అనమాట, నేను కూడా ఒక కళ్ళజోడు కొనుక్కోవాలని చెప్పి అడిగినప్పుడు మంచి డిస్కౌంట్ ఇవ్వడంతో పాటు మన telugu వాళ్ళకి చెప్పండి, ఎవరికైనా కావాలంటే మనం మంచి డిస్కౌంట్లో ఇస్తామని చెప్పారు. సో కాబట్టి ఈ కళ్ళజోడు కొనే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అది ఒరిజినలా కాదా అనే అనేక విషయాల్ని మనం దావుద్ గారిని అడిగి తెలుసుకొని మీకు అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో వెళ్దాం లోపలికి. సో మరీనా మాల్లో నుంచి ఇట్లా ఎదురుగా లోపలికి రాగానే మన దావుద్ వాళ్ళ షాప్ లోపల ఉంటుంది. సో ఈ వ్లాగ్లో ఏంటంటే కళ్ళజోడు కొనుక్కోవాలంటే ఏమేమి మనం పరిగణలోకి తీసుకోవాలి అనే చాలా విషయాల్ని దావుద్ గారిని అడిగి తెలుసుకుంటాం అనమాట. సో ఇప్పుడు నేను పెట్టుకుండేది rayban కళ్ళజోడు. ఈ కళ్ళజోళ్ళలో కొంచెం మంచి మంచి డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు మన kuwait లో ఉండే వాళ్ళకి. ఎవరైతే కామెంట్ చేసి లేదా వాళ్ళని ఫస్ట్ కాంటాక్ట్ చేసిన వాళ్ళకి కూడా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో మన దావుద్ గారిని అడిగి తెలుసుకుందాం, చెప్పండి.
చాలా సంతోషం గిరి గారు, మళ్ళీ మీరు వచ్చేసి స్పెషల్లీ సమ్మర్ కోసం ఈ వీడియోకి మనం యాక్సెప్ట్ చేసినందుకు.
యా,
ప్రస్తుతం ఈ సమ్మర్లో వచ్చేసి sunglasses అనేటివి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే gulf రీజియన్లో ఈ యూవీ రేడియేషన్స్ అనేటివి చాలా ఎక్కువ, వాటి యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో అందువలన మామూలుగా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడంటే ఎక్కడ పోయేసి 1 KD 2 KD sunglasses అనేటివి తీసుకుంటారు. కానీ వాటి వలన వచ్చే ఎఫెక్ట్స్, ప్రాబ్లమ్స్ అనేటివి వాళ్ళు గమనించరు.
అవును.
ఆ యొక్క సన్ గ్లాసెస్లో యూవీ ప్రొటెక్షన్ అనేది ఉండదు. ప్లస్ వాళ్ళు తీసుకునే సన్ గ్లాసెస్లో వచ్చేసి ఆ మెటల్తో స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా అయ్యే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. కార్నియల్ ఎఫెక్ట్ అవుతుంది. సో వాటి వలన వచ్చేసి వాళ్ళకు ఇన్ ఫ్యూచర్ ప్రిస్క్రిప్షన్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. మస్కులర్ వాళ్ళ యొక్క మజిల్స్ కూడా ప్రభావం అయ్యి ఫ్యూచర్లో వచ్చేసి వాళ్ళకు విజన్ కరెక్షన్ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి, ఇవి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అనేటివి రైజ్ అవుతాయి.
ఓకే.
సో దానికోసము ఎక్కడైనా వాళ్ళు I glasses అంటే sunglasses తీసుకున్నప్పుడు విత్ యూవీ ప్రొటెక్షన్ యొక్క sunglasses తీసుకొని ఒక బ్రాండెడ్ కానీ నార్మల్ బ్రాండ్ కానీ ఆప్టికల్ షాప్స్లో మామూలుగా మనం పెట్టే ప్రతి ఒక్క బ్రాండ్ వచ్చేసి విత్ ఫుల్ యూవీ ప్రొటెక్షన్, వాటితో సహా కొన్ని వచ్చేసి విత్ పోలరైజ్డ్ గ్లాసెస్ అనేవి ఉంటాయి. సో వీటి ద్వారా వాళ్ళు ఈ యొక్క యూవీ రేడియేషన్స్ యొక్క ప్రొటెక్షన్, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు సన్లో పోయినప్పుడు స్కిన్ బర్న్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ అవుతాయి. సో అదేవిధంగా ఐస్ అనేటివి చాలా సెన్సిటివ్, ఇవి ఎక్కువ ప్రభావితం అవుతాయి. సో వాటికి మనము కేర్ అనేది తప్పకుండా తీసుకోవాలి.
సో ఇకపోతే ఇప్పుడు మామూలు నార్మల్ గ్లాసెస్ కాకుండా ఇప్పుడు అంటే rayban ఇలా కాకుండా చాలా మంది ఈ మన మామూలు కళ్ళజోడు వాడతా ఉంటారు.
అవును.
వాళ్ళకి అట్ the same time అంటే ఇప్పుడు ఈ కళ్ళజోడు లోపల పెట్టుకుని ఇంకో కళ్ళజోడు పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది.
సో వాళ్ళకు కూడా ఆప్షన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి, అవును, ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర వచ్చేసి క్లిప్ ఆన్స్ అనేటివి ఉన్నాయన్నమాట.
నేను ఇందాక మీరు చూపించారు నాకు. సో యా, ఓకే,
ఈ క్లిప్ ఆన్స్లో వచ్చేసి మల్టీ ఆప్షన్స్ అనేది అయిపోతుంది.
నేను ట్రై చేస్తూ ఉంటాను, చెప్తూ ఉండండి, ఓకేనా?
తప్పకుండా.
సో ఇది క్లిప్ ఆన్ అనమాట. సో ఇలా ఇది ముందు పక్క నుంచి ఇలా తీసేస్తే ఇది
అవును, ఇది క్లిప్ ఆన్లో ఇప్పుడు I prescription యొక్క గ్లాసెస్ పెట్టుకుంటారు. వాళ్ళకి వచ్చేసి I glasses పెట్టుకొని ఇప్పుడు సన్లో బయట ఎండలో పోయినప్పుడు జస్ట్ క్లిప్ అనేది వేసుకుంటే చాలు అనమాట.
ఇది జస్ట్ ఇది ఒకటి జోలో పెట్టేసుకుంటే సరిపోదు.
వాళ్ళకు వచ్చేసి మల్టీ యూజ్ అనేది అవుతుంది. ఇంకా ఈ ప్రతి ఒక్క సరిపోతుంది. అదేవిధంగా ఈ ప్రతి ఒక్క క్లిప్ ఆన్ కూడా వచ్చేసి with UV protection with polarise lens అనేది ఉంటుందన్నమాట.
సో కాబట్టి దీన్ని ఇది డ్యూయల్ పర్పస్ అన్నమాట.
అవును.
సో చాలా రకాల ఈ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఇక్కడ క్లోజ్ తీసుకుంటే ఇక్కడ చూడండి, చాలా రకాల గ్లాసెస్లో ఇవి మామూలుగా మనం ఏంటంటే ఇలా అంటే మన సైజులకు తగినట్టు రకరకాల ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఇది ఉందనుకోండి, దీంట్లో
ఇప్పుడు దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేసుకోండి, ఇది
యా, ఓకే, మామూలుగా తెల్ల కళ్ళజోడు వేసుకున్నాం.
ఇప్పుడు దీంట్లో రెండు క్లిప్ ఆన్లు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఒకటి వచ్చేసి డే కోసము, ఇంకొకటి వచ్చేసి నైట్ యాంటీ గ్లేర్ అనమాట.
ఆహా! ఇది నైట్ విజనా? Okay. Okay.
Anti glare, so వాటి కోసం అనమాట. సో ఇది క్లిప్ ఆన్.
ఇలానండి. ఇలా పెట్టుకోవచ్చు.
సో నైట్ వచ్చేసి లైట్ అండ్ అవును డ్రైవింగ్ కోసం వచ్చేసి ఇవి యూజ్ అవుతాయి అన్నమాట.
ఈ డ్రైవ్ చేసేటప్పుడు. ఓకే. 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 ఇలా ఇది డే కోసం.
సో ఇది డే కోసం బ్లాక్ క్లిప్ ఆన్ అనేది.
ఓకే. ఒకసారి ఇలా పెట్టేసి ఇలా పెట్టేస్తే ఇది డే నార్మల్గా ఎండను ప్రొటెక్ట్ చేస్తుంది.
ఇది డే కోసం.
సో ఇవన్నీ యూట్యూబ్లో ఇంటర్నెట్లో చూడడమే తప్ప ప్రాక్టికల్గా ఇక్కడ చూస్తున్నాము. సో ఇవన్నీ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి కదండి.
ఇవి చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటాయి గిరి గారు.
ఓకే. సో కాబట్టి ఇవన్నీ మనకు చాలా ఉపయోగం.
ఇప్పుడు ఎస్పెషల్లీ మన వాళ్ళు ఎక్కువ వచ్చేసి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు ఇక్కడ, ప్రైవేట్ కంపెనీస్లో కానీ ఇళ్లలో కానీ వాళ్ళకి వచ్చేసి ఈ డే అండ్ నైట్ రెండింటికి కానీ యూజ్ అయిపోతాయి అన్నమాట.
డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళకి. అవును. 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 చూడండి, ఇలా తెల్ల కళ్ళజోడు చేయించుకున్నాము. అవన్నీ టెస్టులు గట్రా మన డేవిడ్ గారు చేసేస్తారు టెస్ట్ అవన్నీ. అవన్నీ చేసిన తర్వాత మనం ఏ కళ్ళజోడు కావాలో ఆ టెస్ట్ చేయించుకొని తర్వాత పైన అలా ఫినిషింగ్ కట్ ఇచ్చేసామంటే మామూలు సమ్మర్ గ్లాస్ లాగా అయిపోయింది, సన్ గ్లాస్ లాగా అయిపోయింది.
సన్ గ్లాస్ లాగా అయిపోతాయి అన్నమాట. అవును,
So super. So అవే కాకుండా మీరు ఈ మామూలు కళ్ళజోడు కళ్ళు ఇబ్బంది ఉండే వాళ్ళ కోసం ఫ్రీగా టెస్ట్ చేయడం అనేది స్టిల్ కంటిన్యూనా లేకపోతే?
అది స్టిల్ కంటిన్యూ చేస్తున్నామండి. మన వాళ్ళకి లాస్ట్ టైం మీకు చెప్పినట్టు ఈవెన్ కపుల్ ఆఫ్ వీక్స్ ముందు వచ్చేసి ఇంకొక స్కూల్ విజిట్ చేసాం మనము.
<laughs> ఓకే.
అక్కడ కూడా వచ్చేసి ఆల్మోస్ట్ 1000 స్టూడెంట్స్కి అక్కడ కూడా మనం ఫ్రీగా I test చేసి వచ్చాము.
ఓకే.
సో ఈ విధంగా మన సర్వీసెస్ అనేటివి మనం బయట వాళ్ళకి ఏ విధంగా ఇస్తున్నామో అదేవిధంగా మన telugu వాళ్ళకి కూడా మనం కంటిన్యూగాను ఆ ఆఫర్ అనేది పెడతాము. మన తరపు నుంచి ఏదైతే మనము బెస్ట్ అనేది ఇవ్వాలనుకున్నామో జనాలు కూడా అదే విధంగా ఆదరించారు. చాలామంది వచ్చి వాళ్ళు కూడా ఈ ఆఫర్ని ఉపయోగించుకున్నారు. సో ఫ్యూచర్లో కూడా వచ్చేసి ఎవరైనా వాళ్ళు రావాలనుకుంటే మన అడ్రస్ అనేది ఇప్పుడు చెప్పినట్టు వచ్చి ఈ ఆఫర్ని
యా, నేను ఈ వీడియో వచ్చి యూట్యూబ్లో పెడతాను. డిస్క్రిప్షన్లో లొకేషను, ఫోన్ నెంబర్సు, మీ తాలూకు అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా.
సో కాబట్టి ఇది యూట్యూబ్కి సంబంధించిన వీడియోలో అన్నీ మొత్తం చాలా రకాల షాపులు, మంచి మంచి కళ్ళజోళ్ళు అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ను విజిట్ చేయండి. ఇది Salmiya ప్రాంతంలో షారా సాలెం ముబారక్ మరీనా మాల్కి ఆపోజిట్గా ఉంది. చాలామందికి పేర్లు చెప్తే అర్థమైపోద్ది. సో అంతగా కావాలనుకున్నాడు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా లొకేషను, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి దావుద్ గారిని, అంటే నేను ముఖ్యంగా ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే, దావుద్ గారు ఏంటంటే మన తెలుగువాడు. ఇక్కడికి వచ్చాము, గొడవ పడవచ్చు, మాట్లాడవచ్చు, డీటెయిల్స్ అడగచ్చు. ఒకవేళ మీకు దాని మీద అనుమానం వచ్చి తీసుకెళ్ళినా కానీ లేదండి మీరు ఇలా అలా అని చెప్పి మనం వాళ్ళతో మాట్లాడవచ్చు. వీలైనంత వరకు మన telugu స్టైల్లో మనం డిస్కషన్ <laughs> బార్గెన్ చేయొచ్చు. ఇలాంటివన్నీ ఉంటాయి. ఇకపోతే డాక్టర్ గారు ఉన్నారు. సో ఆయన కూడా రెండు మాటలు మాట్లాడారు. ఆయన కళ్ళకు సంబంధించిన టెస్టులు అవి, ఐ టెస్టులు అవి చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం మీరు మాట్లాడారు, మన తణుకు ఆయన అనమాట. ఈయన రాయలసీమ వాసి, ఆయన <laughs> కోస్తా వాసి. సో కాబట్టి చెప్పండి డేవిడ్ గారు ఇలా రండి కొద్దిగా, ఏమనుకోకుండా. నమస్కారం. సో ఎలా ఉంది రెస్పాన్స్, ఎంత చూసారా?
అంతా దేవుడి దయవల్ల మీరు చేసిన దానికి గుర్తింపు వచ్చింది. చాలామంది కూడా రెస్పాండ్ అయ్యారు.
యా.
అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా టెస్ట్ చేయించుకొని కళ్ళజోడు వేయించుకొని వెళ్ళారు. వెళ్ళిన ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా కాల్ చేయలేదు. అంటే కారణం ఏంటంటే అర్థం బాగుందని అర్థం.
అంతే.
బాగోలేదనుకోండి తర్వాత రోజు వచ్చేస్తారు మన దగ్గరికి.
అవును.
కాబట్టి మేము హ్యాపీగానే ఫీల్ అవుతున్నాము. ఆ రకంగానే వాళ్ళు ఉండాలి. మేము ఎప్పుడు వాళ్ళు ఆ రకంగానే సేవ చేద్దారని మా ఉద్దేశం కూడాను. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన కళ్ళజోడు కరెక్ట్గా వాడుకొని సంవత్సరం సంవత్సరాల వరకు దాంతో మెయింటైన్, తర్వాత మళ్ళీ ఇంకోసారి చెకప్ కూడా రావాలని కూడా ఈ రకంగా మేము విన్నవించుకుంటాం.
సో ఈ చెకప్ అనేది ప్రతి ఎన్నేళ్ళకు ఒకసారి చేసుకోవాలని చాలా మంచిది,
1 ఇయర్ 1 ఇయర్ చేయించుకుంటే మంచిదండి. -4 ఉన్న వాళ్ళకైతే 8 to 12 months ఒకసారి చేయించుకుంటే మంచిది.
మంచిదన్నమాట. సో ఇప్పుడు ఈ కళ్ళజోడు మనం తెల్ల కళ్ళజోడు ఈ మామూలుగా పెట్టుకుంటాం కదా, మనం సంవత్సరాల తరబడి పెట్టుకుంటాం, దాని మీద మరకలు అయిపోయినా ఏమైపోయినా పెట్టుకుంటా ఉంటారు. సో రెగ్యులర్గా ఏ టైంకి ఆ కళ్ళజోడు మార్చాలి?
చెప్తున్నాం కదా, అదేదో కనబడట్లేదని పెట్టుకొని మళ్ళీ జేబులో పెట్టుకుంటారు, ప్యాంట్ జేబులో పెట్టుకుంటారు, అందులో పెన్ను పెట్టుకుంటారు, మళ్ళీ సెల్ ఫోన్ పెట్టుకుంటారు. దానివల్ల రాపిడికి ఏమవుతుందంటే స్క్రాచెస్ పడిపోతాయి.
బెటర్ కళ్ళకి పెట్టుకోవడం.
అద్దాలు కాబట్టి అవి ప్లాస్టిక్ అద్దాలు ఇప్పుడు వచ్చేవని. ఇంతకుముందు అయితే గాజు అద్దాలు వాడేవారు, దానికి అంత ఇంపాక్ట్ ఉండేది కాదు. ఈ ప్లాస్టిక్ అద్దాల వల్ల ఏమవుతుందంటే మరకలు మచ్చ కింద పడిపోయి అయినా కానీ దాన్ని అలాగే చూస్తారు. ఎక్కువగా దాన్ని ఇంకా పరిశీలించుకోవడానికి అవకాశం ఉంటుంది, నీట్గా ఉండదు అద్దం. కాబట్టి దాన్ని కూడా పరిశీలించుకొని ఎప్పటికప్పుడు సోప్ వాటర్ తోటైనా క్లీన్ చేసుకోవచ్చు. మేము ఇచ్చే క్లాత్తో క్లీన్ చేసుకొని శుభ్రంగా చూసుకుంటే మంచిది. ఒకవేళ ఏదైనా స్క్రాచ్ ఉన్నట్లయితే అద్దం వెంటనే మార్చుకోవాలి.
కాదు, నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు తెల్ల కళ్ళజోడు ఉంది కదా, అది మామూలుగా ఒకసారి తీసుకుంటాం మీ దగ్గర నుంచి, ఇవాళ కొనుక్కుంటే తర్వాత తిరిగి ఆటోమేటిక్గా చెక్ చేయించుకున్నప్పుడే మార్చుకోవాల్సింది 8 నెలల నుంచి 12 నెలలు అంటే సంవత్సరంలో.
మార్చుకోవాలి. 12 నెలలు, సంవత్సరం లోపు. బాగా మంచిగా బాగుందంటే ఒక సంవత్సరంన్నర వాడినా పర్వాలా. కొంతమంది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము చూసిన దాంట్లో వాళ్ళకి ఏంటంటే ఇంటికి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోయి మేము ఇక్కడ ఉందనంగానే వచ్చారు, వెంటనే కళ్ళజోడు మార్పించుకున్నారు. అంత బాగుంది, రెస్పాన్స్ బాగుంది.
యా. సో కాబట్టి వీళ్ళు కొంచెం అంటే వ్యాపారమే కాకపోతే వ్యాపారంలో కూడా కొంచెం ఏంటంటే కమ్యూనిటీ మీద కొంచెం ప్రేమ అనమాట, మన telugu వాళ్ళ మీద ప్రేమతో. సో కాబట్టి ఇలాంటి మంచి సలహాలు ఇస్తూ మన telugu వాళ్లకు ఈ హెల్ప్ చేస్తున్నారు. సో thanks to David గారు మరియు దావుద్ గారు వచ్చి తన ఓన్ షాప్ అనమాట. సో ఇలాంటి వాటిని అన్నింటినీ ఆయన చాలా పరిగణలోకి తీసుకుని ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా నిజంగా చెప్పాలంటే చాలా ఇంటలెక్చువల్గా ప్రతిదీ చాలా భూతద్దంలో చూసి పరిగణలోకి తీసుకుంటాడు అనమాట. సో I like that, ఆ పద్ధతి చాలా బాగా నచ్చింది. సో కాబట్టి దావుద్ గారు ఒకసారి వచ్చి మీరు ఈ షాప్ విజిట్ చేసి rayban మరియు పోలీస్ ఇలాంటి బ్రాండెడ్ వాటిల్లో ఈ యొక్క ఆఫర్స్ ఉన్నాయి. సో మొదటిగా కామెంట్ చేసి మొదటిగా కాంటాక్ట్ చేసిన ఫస్ట్ 25 వాళ్లకు 50%, మిగతా వాళ్ళకి 30% ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో త్వరగా ఈ వీడియో చూసి వెంటనే వాళ్ళు కాంటాక్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ gulf babai గిరిప్రసాద్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయండి. సో kuwait లో ఇలాంటి కొత్త కొత్త విషయాల కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.
Gulf Babai.
Guys, bye bye.